ఎన్నికల్లో డబ్బులు తరలిస్తున్నారని సమాచారం ఇచ్చాడని రంజిత్ అనే యువకుడిని నిలదీయడంతో అతను ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం మర్రిపడగ గ్రామంలో చోటు చేసుకుంది. కీసర పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న constables Srikanth Yadav, A R head constable Krishna సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ నెల పదకొండవ తేదీన ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఇద్దరి వ్యక్తులు సాయికుమార్, కార్తిక్ వద్ద ఇరవై ఐదు లక్షలు స్వాధీనం చేసుకున్నారు. అందులో నుంచి ఆరు లక్షల యాభై వేలు అపహరించి పద్దెనిమిది లక్షల యాభై వేలు దొరికినట్లుగా కీసర సీఐ ముందు ప్రవేశపెట్టారు. నిందితులను విచారణ చేయగా బ్యాగులో ఇరవై ఐదు లక్షలు ఉన్నట్లు, ఆరు లక్షల యాభై వేలు కానిస్టేబుల్స్ తీసుకున్నట్లు తెలిపారు. దీంతో విచారణ చేపట్టిన ఉన్నతాధికారులు కానిస్టేబుల్స్ డబ్బు అపహరించడం వాస్తవమని గుర్తించి కానిస్టేబుల్ శ్రీకాంత్, కృష్ణను సస్పెండ్ చేశారు. డబ్బు తరలిస్తున్నారన్న సమాచారం కానిస్టేబుళ్లకు ఎలా అందింది అనే కోణంలో విచారణ చేయగా రంజిత్ అనే యువకుడు సమాచారం అందించారని కనుగొన్నారు. అయితే రంజిత్ పేరు బయటకు రావడంతో పట్టుబడిన డబ్బు యజమాని అతనిని నిలదీయడంతోనే రంజిత్ ఆత్మహత్యకు పాల్పడినట్లు ఆరోపణలు వస్తున్నాయి. కాగా యువకుడి తల్లి తన కుమారుడు ఉద్యోగం రావడం లేదని ఆత్మహత్య చేసుకున్నాడు అని పోలీసులకు తెలపడం గమనార్హం.